హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను డ్రాగన్ ఫ్రూట్ గురించి వీడియో పెడతానన్నాను కదా, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ ఇంత పువ్వు కింద వస్తుంది మనకి.
మొదట ఇలాగ వస్తుంది డ్రాగన్ ఫ్రూట్ అన్నది, ఇలా వస్తుంది.
అది ముళ్ళు పక్క నుంచి మనకి ఫ్రూట్ అన్నది రెడీ అవుతుంది. చిన్న పువ్వు కింద వచ్చి అది అలా పెరుగుతూ ఉంటుంది రోజులు అయ్యే కొలది. ఇదిగోండి సైజు అవుతుంది. ఇలా సైజు అయిన తర్వాత మళ్ళీ ఇక ఈ సైజుకి మనకు వచ్చినప్పుడు కరెక్ట్గా 10 రోజులు అవుతుంది. ఈ 10 రోజులు అయింది. ఇది ఏంటంటే మనకి రోజు రోజుకి ఇలా పొడుగ్గా వెళ్తుందండి. అంటే కింద అన్నది డ్రాగన్ ఫ్రూట్ తయారవుతుంది అన్నమాట. దాని కింద బొట్టుమన్నది ఇలా 15 రోజులు అయిన తర్వాత మనకి ఏంటంటే ఇదిగో ఇలా రెండు పువ్వులు చూడండి ఇడిచిపోతాక రెడీగా ఉంది. ఒకటైతే ఇడిచిపోయింది, నైట్ ఇడిచింది ఇదైతేని. పగలన్నది పువ్వు అన్నది అసలు ఎడదు, నైటే. దీని ఫ్లవర్స్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అన్నమాట. ఇది ఒక వారం అయిన తర్వాత మనం దాన్ని సెపరేట్ చేసుకోవాలి. తర్వాత ఇదిగో డ్రాగన్ ఫ్రూట్ అన్నది ఇలా రెడీ అయిపోతుంది. ఇది ఒక 15 రోజులు పడుతుంది. ఈ 15 నుంచి ఈ 15, ఇది చూడండి పింక్ కలర్ వచ్చింది కదా, ఆ పచ్చిగా నుంచి ఈ పింక్కి రావడానికి 15 రోజులు ఖచ్చితంగా పడుతుంది. ఇలా మొత్తం 3 15 45 రోజులు కూడా మనకు డ్రాగన్ ఫ్రూట్ అన్నది అప్పుడు తయారవుతుంది. తయారైన తర్వాత మనకి కోసుకోవాలండి. లేకపోతే కొంచెం రోజు రోజుకి అంటే పింక్ మారుతూ ఉంటుంది దాని కలర్ అన్నది. పింక్ అవనండి వైట్ అవనే కానీ అంటే పింక్ అవుతుంది. మనం కోసుకున్న తర్వాత వైటా పింక్ అన్నది అప్పుడు తెలుస్తుంది. ఆ తర్వాతే మనం దీన్ని కోసుకుని తినొచ్చు. దీంట్లో ఏంటంటే విటమిన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పీసు పదార్థం. డ్రాగన్ ఫ్రూట్ అన్నది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ ఫ్రూట్ తినటం వల్ల మీకు ఎవరికన్నా మొక్క కావాలనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను మొక్కను మీకు పంపిస్తాను. ఏంటి పింక్ కాబట్టి అందరికీ బాయ్ అండి.